of లో parliament lo oh it has come up and one said My sister In your third attempt, <laughs> <at> <laughs> the sisters campaign ఒక వన్ వీక్ క్యాంపెయిన్ తర్వాత మిమ్మల్ని మార్చబోతున్నారు అన్న ఒక ఆస్పెక్ట్ కూడా తెచ్చాడు సో ఇస్ ఇట్ ట్రూ ఇఫ్ ఇఫ్ ఇట్ ఇస్ నాట్ ట్రూ హౌ ఇస్ దిస్ వివేక్ ఆఫ్ గోయింగ్ టు ఎఫెక్ట్ యువర్ పోల్ ప్రాస్పెక్ట్స్ ఇన్ యువర్ థర్డ్ అటెంప్ట్ ఒకటే నా ఒకటే నా పాపం ఆ విషయంలో మా శర్మిలకు అట్లనేది కాబట్టి మా శర్మిలకు ఇంతకుని తప్పబట్టాల్సిన పని లేదు వాళ్లకు రాధాకృష్ణ గారు ఏ స్క్రిప్ట్ పంపిస్తే బహుశా అది చదివేసి ఉంటారు వాళ్ళు సో వాళ్ళని అపార్థం చేసుకోవాల్సిన పని లేదు ఆ కేసులో నా పాత్ర లేదనేది ఎంత వాస్తవమో ఎంపీ టికెట్ నన్ను మార్చరనేది కూడా అంతే వాస్తవం ఓకే వాళ్ళు ఏమైనా అనొచ్చండి ఈరోజు వాళ్ళు ఏమైనా మాట్లాడచ్చు ఇందాక చెప్పినా కదా ఐ హెన్షన్ ఈ విచారణ ఎలా జరిగిందో ఏ రకంగా చీకటి ఒప్పందము ఏ రకంగా లాలు చేపడ్డారు విచారణ సంస్థ సునీతక్క దస్తగిరి ఏ రకంగా ఈ విచారణ జరిగిందనేది మీకు సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ ఇంత స్పష్టంగా చెప్పినా మీరు మనస్ఫూర్తిగా చెప్పండి అన్న ఆయన ఆత్మ వివేకానందరెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూరాలంటే అవినాష్ రెడ్డి గెలిస్తేనే అది చేకూరుతుంది అది మనస్ఫూర్తిగా చెప్పండి ఎందుకంటే అంటే నువ్వు ఎవరితోనో రాజశేఖర రెడ్డి గారి కూతురు రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడలు నడిస్తే కనుక అందరం సంతోషిస్తాం మీరు సంతోషిస్తా నేను సంతోషిస్తాను కానీ రెడ్డి గారి కూతురు రెడ్డి గారి కూతురు చంద్రబాబు నాయుడు ఆదినారాయణ రెడ్డి లేకుంటే రాధాకృష్ణ అడుగుజాడలను నడిస్తే వాళ్ళని ప్రజలు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళని ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు మాట్లాడే మాటలు ఎలా యాక్సెప్ట్ చేస్తారు సో బేసికల్లీ ఈరోజు షర్మిలెక్క కావచ్చు సుంతక్క కావచ్చు దే ఆర్ వాకింగ్ ఇన్ ద ఫుడ్ స్టెప్స్ ఆఫ్ చంద్రబాబు నాయుడు అండ్ రాధాకృష్ణ సో వాళ్ళు మాట్లాడే మాటలను ప్రజలు అసలు పట్టించుకోవడం లేదు ప్రజలు అసలు దాన్ని స్వీకరించడం లేదు అసలు ఎంత ఆవేశంగా ఎంత కోపంగా నాకు ఆశ్చర్యం వేసేది ఎందుకు ఎందుకబ్బా నా మీద ఇంత ద్వేషము ఇంత ఈర్ష్య ఇంత ఓరలేని తనం నా మీద అని చెప్పి నాకే ఆశ్చర్యం వేస్తుంది నాకంటే బాగా వాళ్ళకి తెలుసు నా తప్పు లేదని వాళ్ళకి తెలుసు కేవలం ఇవన్నీ ఇందాక నేను చెప్పినట్టు ప్రిజంటివ్ అజెంటివ్ క్రియేటివ్ అంతా ఇయే తప్ప అలిగేషన్స్ తప్ప దెర్ఆర్ నో ఫ్యాక్ట్స్ ఇటువంటిది నన్ను ఇంత ఘోరంగా ద్వేషిస్తాండరే నేను ఏం తప్పు చేసినా వాళ్ళకి నేను వాళ్ళకంటే పదకొండేళ్ళు పన్నెండు ఏళ్ళు వయసులో చిన్న నేను నేను ఏం పాపం చేసినా నన్నెందుకు వాళ్ళు ఇంత ఘోరంగా ద్వేషిస్తాండ నాకైతే ఇట్స్ ఎ మిలియన్ డాలర్ క్వశ్చన్ టూ మీద ఇదంతా చెప్తున్నా కదన్నా ఇదంతా ఈ కట్టు ఈ అప్రూవర్ కట్టుకథలో భాగంగా పుట్టించిన స్టోరీని ఏ రోజు రెడ్డి గారు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో డిఫీట్ తర్వాత నా మీద నాన్న మీద కోప్పడిన దాఖలాలు లేవు నెంబర్ వన్ నెంబర్ టూ ఏదైతే మీరు పులివెందల మున్సిపాలిటీలో పులివెందల నియోజకవర్గంలో తక్కువ వచ్చినా మీరు ఏదైతే అంటున్నారో దట్ ఈస్ ఫాల్స్ బేస్లెస్ ఇప్పటిదాకా మీరు చెప్పిన వీళ్ళు చేసిన బేస్లెస్ ఎలిగేషన్స్లో ఇదొకటి ఎమ్మెల్సీ ఎలక్షన్ల కౌంటింగ్ ఎట్ట జరుగుతుందన్నా రెండు పోలింగ్ బూత్లు ఉన్నాయి కదన్నా కడప అండ్ జమ అడుగు అంతే కదా ఆ రోజు రెండు వేల పదిహేడులో కడప జమడుగు రెండు పోలింగ్ బూత్స్లో వేసిన ఓట్లన్నీ ఎనిమిది వందల ముప్పై నాలుగు ఓట్లు కలిపి కౌంటింగ్లో ఎంచుతారు ఏ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు వచ్చినాయో భగవంతుడికి తప్ప మరెవరికి తెలియదు దిస్ ఈజ్ ఎ ఫ్యాక్ట్ ఏ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు అభ్యర్థికి వచ్చినాయో ఎందుకంటే వచ్చిన పది నియోజకవర్గాల ఓట్లు మిక్స్ చేసిన తర్వాతనే కౌంటింగ్ హాల్లోకి పోతే కౌంటింగ్ హాల్లో ప్రతి ఓటు ఈ రకంగా తీసి ఎంచుతారు సో ఏ కాన్సెన్సీలో ఎన్ని ఓట్లు వచ్చినాయి పలానా అభ్యర్థికి అనేది ఇట్ ఈస్ ఇంపాసిబుల్ టు సే మరి కానీ వీళ్ళు అలిగేషన్ ఏముందన్న ఏమైనా అనొచ్చు అంటే తొమ్మిది నియోజకవర్గాల్లో బాగా వచ్చినాయంట పది పులివెందుల్లో మాత్రం తక్కువ వచ్చినాయంటే ఎంత అన్యాయం నన్నే కాదు పులివెందల ఓటర్లను కూడా మీరు అవమానపరుస్తున్నారు అట్లా మాట్లాడారు తప్పు నన్ను అవమానిస్తే పర్వాలే పులివెందల ఓటర్లను అవమానించాకండి ఎవరు మీకు అట్లా చేయలే మీరు చూసినారా ఎన్నిక మీరు అందరూ స్పష్టంగా చూసినారన్న ఎన్నిక ఎలా జరిగిందో ప్రత్యేక విమానాలు కడప ఎయిర్పోర్ట్ నుంచి పాండిచ్చేరికి ప్రత్యేక విమానాల్లో నలుగురు ఐదురు ఎంపీటీసీలను జెడ్పీటీసీలను కొని ఒక నలుగురు కోసం విమానం పెట్టి ఒక్కొక్కరికి ఇరవై లక్షలు ముప్పై లక్షలు డబ్బు ఇచ్చి తరలిచ్చి అక్కడ మళ్ళీ కోడ్ సిస్టమ్ పెట్టి కోడ్ సిస్టమ్ పెట్టి కోడ్ సిస్టమ్ కూడా మీలో ఎంతమందికి తెలుసో తెలియదు కానీ కోడ్ సిస్టమ్ పనిచేసింది నేను పోలింగ్ రోజు జేసీ గారిని కలిసి అప్పుడున్న జేసీ శ్వేత మేడం ఉన్నారు ఆమెను కలిసి కోడ్ సిస్టమ్ పని ఈ రకంగా ఉంది మేడం ఇట్లా బయటికి టాక్ వచ్చింది ఈరోజే కోడ్ సిస్టమ్ కన్నా అమలైతే ఓటర్ల యొక్క ఐడెంటిటీ ప్రొటెక్ట్ కాదు ఓటర్ యొక్క ఐడెంటి ఓటరు ఏ పార్టీకి ఓటు ఐడెంటిటీ ఐడెంటిటీగా బయటకు వస్తే కదా అది వాళ్ళకి నష్టం కదా ఓటర్ ఐడెంటిటీ ప్రొటెక్ట్ చేయడం ఎన్నికల కమిషన్ యొక్క బాధ్యత సో నేను పోయి ఎక్స్ప్లెయిన్ చేసిన ఆమె మీరు ఇంత చదువుకున్నారు మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లా ఎంపీ గారు ఇది సీక్రెట్ ఓటింగ్ కదా ఎలా బయటకు వస్తుంది అంటే ఆమెకు నేను వివరించిన నీట్గా పెన్ను పేపర్ తీసుకొని నీట్గా క్రిస్టల్ క్లియర్గా ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేసిన నేను ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ రకంగా ఈ కోడ్ సిస్టమ్ వలన మోసం చే అంటే మోసం జరిగే అవకాశం ఉందనేది ఎక్స్ప్లెయిన్ చేసినా తర్వాత దీనికి రెమెడీ ఏంది అని అడిగినాను అని ఆమె నన్ను అడిగింది రెమెడీ ఏంటంటే కౌంటింగ్ హాల్లోకి పెన్ను పేపర్ ఎలా చేయొద్దని చెప్పినాను నేను అదే రెమెడీ ఆమెకి ఇచ్చిన ఆమె తర్వాత కలెక్టర్తో మాట్లాడింది కానీ బుక్లో ఆ రకంగా ఎక్కడ రూల్ లేదని చెప్పి షీ వాజ్ నాట్ ఏబుల్ టు డూ ఎనిథింగ్ ఈ కోడ్కి సంబంధించి బుక్లో ఎక్కడ ఎలక్షన్ ఇచ్చిన హ్యాండ్ బుక్ మాన్యువల్లో ఎక్కడ ఈ రకంగా లేదు కాబట్టి ఆమె ఏం చేయలేకపోయింది బట్ అయితే కోడ్ కూడా కోడ్ ప్రవేశపెట్టినారు ప్రత్యేక విమానాలు పెట్టినారు ఒక్కొక్క ఓటర్కు ఇరవై ముప్పై లక్షలు డబ్బులు ఇచ్చినారు డబ్బులు ఇచ్చి ఇచ్చి కోడ్ కూడా ఇచ్చారు ఈ కోడ్ కౌంటింగ్ రోజు మాకన్నా రిఫ్లెక్ట్ కాకపోతే నువ్వు డబ్బులు వెనక్కి కట్టాలా నీ మీద కేసులు పెడతాను ఇది చంద్రబాబు నాయుడు ఆదినారాయణ రెడ్డి రమేష్ రవి వీళ్ళందరూ కలిసి చేసిన ఎలక్షన్ ఈ ఎలక్షన్లో రెడ్డి గారి మీద కుట్రపూరితంగా మోసపూరితంగా అన్యాయంగా అక్రమంగా ధనబలంతో గెలిచిన రవి ఈరోజు మంచోడు ఆదినారాయణ రెడ్డి మంచోడు మీకోసం పనిచేసిన మేమంతా చెడ్డోళ్ళు బ్యాక్స్టాపర్స్ ఎంత ఘోరం అండి కేవలం ఈర్ష్య ద్వేషం ఓర్వలేనింతనం తప్ప మరొకటి కానీ కాదు కో కో కోడ్ సిస్టం ప్రవేశపెట్టింది వివేకానందరెడ్డి గారు కాదు టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కోడ్ సిస్టమ్ అసలు మా పార్టీలో ఎవరికి కోడ్ సిస్టమ్ అనేది ఎలా అనేది కూడా అవగాహన లేదు కేవలం పోలింగ్ రోజు పోలింగ్ రోజు ఇది బయటకు వచ్చింది కొంతమంది ఓటర్స్ ద్వారా బయటకు వచ్చింది ఈ రకంగా మమ్మల్ని సీక్వెన్స్ రాయమన్నారని చెప్పింది రవి పేరు పక్కన ఒకటి రాయమన్నారంట మిగతా పేర్ల పక్కన వివిధ నెంబర్లు రాయమని చెప్పారండి అది వాళ్ళ క్యాంపులో ఎక్కడైతే రాజమండ్రిలో పాండిచ్చేరిలో క్యాంపులో ఉన్నారో వాళ్ళకి ఇచ్చి నాలుగైదు సార్లు మాక్ కోలింగ్ చేయించారండి చేయించి ఆ సీక్వెన్స్ సీక్వెన్స్గా కౌంటింగ్ రోజు రోజుగా రాకపోతే దాదాపు ఎనిమిది తొమ్మిది మంది క్యాండిడేట్లు ఉన్నారు నా గుర్తుంత వరకు సో ఆ సీక్వెన్స్ అంటే నీకు ఆ రవి పేరు పక్కన మాత్రమే ఒకటి ఉండాలా మిగతా పేర్ల పక్కన ఆ సీక్వెన్స్ గానే వాళ్ళు ఇచ్చి ఒక ఆర్డర్ ఇచ్చింటారు కదా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అనో లేకుంటే ఫైవ్ ఫోర్ టూ టూ వన్ అను డిఫరెంట్ పర్మిటేషన్స్ ఇచ్చింటారు అది కన్నా రిసింపుల్ కాకపోతే ఆ కోడ్ ఎవరికైతే అసైన్ చేసి ఉంటాడో ఆ ఓటర్ను వేధిస్తాం డబ్బులు వెనక్కి రాబడతాం అనేది వీళ్ళు చేసిన ఎలక్షన్ ఈ ఎలక్షన్ కారణంగా వివేకానందరెడ్డి గారు ఓల్పోయినారు తప్ప ఇది ఈ రకంగా ధనబలంతో కోడ్ వలన లేకుంటే వీళ్ళు భయ అంటే మీరు కన్నా మా కోట వేయకపోతే తప్పుడు కేసులు పెడతామను ఈ రకంగా కాకపోతే ఎవరు బ్యాక్ స్టాప్ చేసింది కాదు అది స్పష్టంగా అంటే చెప్పారు కదా ఇందాక సక్సెస్ హ్యాస్ మెనీ ఫాదర్స్ అండ్ ఫెయిల్యూర్ ఇస్ ఆర్ఫన్ జూడో మీద నింద చేయాల అవినాష్ కన్వీనియంట్గా గా ఉండే వాటి మీద వేసేసినారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ